మూవీకి వెళ్ళాము 10:30 షోకి. వచ్చేసరికి 12:31 అవుతుందని చెప్పి డిస్టర్బ్ చేసేది ఎందుకని బయట లాక్ వేసుకుని వెళ్ళాము. మమ్మీని డిస్టర్బ్ చేయకూడదు 1 o'clock అని చెప్పి. సో యాక్చువల్లీ మాది విల్లా నెంబర్ 13, ఈ పక్కన విల్లా నెంబర్ 14లోకి వచ్చారు. ఎంట్రీ అయ్యింది విల్లా నెంబర్ 14 నుంచి, బ్యాక్ సైడ్ ఓపెన్ ల్యాండ్ ఉంది, అక్కడ నుంచి వచ్చారు. వచ్చి విల్లా నెంబర్ 14లో ట్రై చేశారు. అక్కడ మోస్ట్లీ ఎవరో మూమెంట్ ఉంది అనుకొని బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసి మా దాంట్లో ఎంటర్ అయినారు. ఈ గల్లీలో వచ్చేసరికి ఓపెన్ లాక్ కనపడింది. లాక్ కనపడేసరికి మోస్ట్లీ ఎవరు లేరు అనుకొని ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత మోస్ట్లీ ఎవరు లేరు అనుకున్నారు. మోస్ట్లీ జనరల్లీ విల్లా అనుకున్న మళ్ళీ డైరెక్ట్ పైన మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి అక్కడ అంతా చెక్ చేసి, వార్డ్రోబ్ అంతా చెక్ చేసి, కొంచెం రెండు వార్డ్రోబ్లు ఉన్నాయి యాక్చువల్లీ, లెఫ్ట్ రైట్. లెఫ్ట్ సైడ్లో కొద్దిగా క్యాష్ ఉన్నింది, ఆ క్యాష్ చూశారు. మళ్ళీ రైట్ సైడ్లో కూడా అంతా చెక్ చేసి, సారీ లెఫ్ట్ సైడ్లో మేము యాక్చువల్లీ గోల్డ్ అంతా అక్కడ పెడతాము, అంతా చెక్ చేసి <clears throat> బాటంలో పెడతామన్నమాట గోల్డ్. ఆ బాటంలో అంతా రోల్డ్ గోల్డ్ అన్నీ మిక్స్ చేసి పెట్టాము. మీరు చూసినట్టుంటే లైక్ <clears throat> almost చాలా బాక్సెస్ ఉంటాయి, దాంట్లో కూడా చెక్ చేసుకొని కూర్చొని ఏది గోల్డ్ నీట్గా నాకు తెలిసి చెక్ చేసుకొని గోల్డ్ ఒకటే తీసుకొని రోల్డ్ గోల్డ్ పక్కన పెట్టి మళ్ళీ యథావిధిగా క్లోజ్ చేసి బాక్సులన్నీ పక్కన పడేసి, అంటే నీట్ వార్డ్రోబ్ అయితే నీట్గా క్లోజ్ చేసి పోయినారు. Almost 14 tolas gold around 16,000 to 18,000 cash తీసుకుని వెళ్ళారు. ఇదంతా అరౌండ్ 12:36 to 1 AM ఈ మధ్యలోనే జరిగింది.
ఈరోజు మా వెంచర్లో నైట్ 12:30 అరౌండ్ 1 o'clock మధ్యలో ఈ ఇంట్లోనే జరిగిందండి. Almost 11 to 14 tolas of gold and some cash కూడా పోయింది వెళ్ళి. అంటే ఇది మాకు ఫస్ట్ టైంలా అనిపించట్లేదు, ఎందుకంటే ఆగస్ట్ 10th around 9th ఆ టైంలో ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది దీనికి జస్ట్ పక్క లైన్లోనే జరిగింది.
24
అప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ బ్యాక్ సైడ్ నుంచే ఎంటర్ అయ్యారు వెళ్ళి ఆ ఇంట్లో, అది కూడా డోర్ లాక్ ఉన్న హౌస్, రెండు హౌసెస్, అది యాక్చువల్లీ G+1 పైన కిందన రెండు హౌసెస్లో జరిగింది.
రెండు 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 పోర్షన్.
అప్పుడు కంప్లైంట్ చేసాము, వచ్చారు, చెక్ చేశారు, అన్నీ ఫార్మాలిటీస్, but till now we don't have any result అనమాట.
మేము ఇక్కడ కీర్తి హోమ్స్ సెకండ్ ఫేజ్లో నివసిస్తున్నామండి. అయితే ఇక్కడ ఏంటి అంటే ప్రస్తుతానికి బోరంపేటలో చాలా వరకు ఒక అబోవ్ 15 గ్రేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. ఇంత పెద్ద గ్రేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నటువంటి విలేజ్లో ప్రతినిత్యం ఈ 2 మంత్స్ నుంచి ఎక్కువగా దొంగలు ఇళ్లలో చొరబడి వాళ్ళు ఒక 1 అవర్ 2 అవర్స్కి బయటకు వెళ్ళి వచ్చేసరికి కూడా ఇళ్లను దోపిడీకి చేస్తున్నారు. ఈ సమయంలో ఎవరైనా ఆల్మోస్ట్ గ్రేటెడ్ కమ్యూనిటీస్లలో చాలామంది మన IT peoples ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. గ్రామాల్లో నివసించలేకనే, సిటీలలో నివసించడానికి సెక్యూర్డ్గా లేకనే ఇలాంటి గ్రేటెడ్ కమ్యూనిటీస్లలో సెక్యూర్డ్ ఉంటుంది అని, సెక్యూరిటీస్ ఉన్నప్పటికీ ఉంటేనే బాగుంటుంది అనేసి ఇక్కడ నివసిస్తున్నారు. ఇక్కడ ఉన్నప్పటికీ కూడా సెక్యూరిటీస్ అనునిత్యం అటు ఇటు తిరుగుతున్నా కూడా జనాలు ఎప్పటికీ అటు ఇటు తిరుగుతున్నప్పటికీ కూడా సెక్యూర్డ్ అనేది లేకుండా పోయింది. మొన్నటికి మొన్న ఒక 2-3 ఇళ్లలో చోరీలు చేశారు. ఇంకా ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ప్రతినిత్యం అందుబాటులో ఉన్నప్పటికీ కూడా దొంగలు వాళ్ళు వేషధారణతో పాటు అసలు చిన్న ఎవిడెన్స్ అనేది కూడా లేకుండా చేస్తూ ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్నారు.
ఓపెన్ చేసే పోయినాడు.
సౌండ్ అయితేనే ఈమెకు మెలకువ వచ్చింది.
సౌండ్ అయితే వీళ్ళు వచ్చినారేమని బయటికి పోయి ఏ మా కొడుకుని పిలిచింది, ఏరా కృష్ణ అని.
పడుకొని కృష్ణని పిలిచినావు.
లేస్తాంది వాడిని కనపడలే నేను.
అదే.
ఊరికే చూస్తే లేదు.
సైడ్.
తర్వాత డౌట్ వచ్చింది. నార్మల్గా మేము ఇట్లా ఈ డిజైన్ పెట్టుకుంటాము. ఆ డోర్ ఏమైంది, ఇట్లా ఉల్టా ఉంది డిజైన్.
ఇది ఇట్లా ఉల్టా ఉండింది.
డిజైన్
9th August Rakshabandhan, 10th early morning, August 10th early morning.
Sir చూసినారు అంతా కూర్చొని అంతా చూసుకొని గోల్డ్ అంతా ఏది చూసుకొని గోల్డ్ అంతా తీసుకొని మిగతా అంతా ఇక్కడ లోపలేసి
మిగతాటివి అవి వేరేటివి ఆడబడేసి.
నేను ఏంటంటే ఒక హ్యాబిట్ ఉంది సార్, మనీ ఒకటే దాంట్లో పెడితే ఎమర్జెన్సీకి అంత వాడతానేమో అనేసి ఒక్కొక్క దాంట్లో కొంచెం కొంచెం పెట్టా.
నీట్గా డోర్ వేసి
కొంచెం కొంచెం
ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఓపెన్ చేసి అంతా తీసుకున్నాడు.
అన్నీ అంతా చెక్ చేసుకొని.
ఎవరు లేరు అనుకొని వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేస్తారు.